కడుపున పుట్టిన వారే కఠినంగా మారుతుంటే, ఎదపై ఆడిన వారే గుండె గాయం చేస్తుంటే, కడుపే రగిలిన గుండె మండిన ఓ తండ్రి తీర్పు ఇది, ఓ తండ్రి తీర్పు. ప్రేమను పంచుట తెలియని మీకు ఆస్తులు పంచుట న్యాయం కాదు. అనాథలైన తల్లిదండ్రులను హక్కున చేర్చుకుంటాం. మా సంపద మా ఇష్టం, మా సంపద మా ఇష్టం. కడుపే రగిలిన గుండె మండిన ఓ తండ్రి తీర్పు ఇది, ఓ తండ్రి తీర్పు.
అందరికీ నమస్కారము. నా పేరు బస్వలీల. ప్రతాప్ రెడ్డి దర్శకత్వం వహించిన ఓ తండ్రి తీర్పు సినిమా నేను చూశాను. చాలా బాగుంది. మీరందరూ చూడవలసిన సినిమా. ఈ సినిమాలో నిజ జీవితంగా ఉన్నది ఉన్నట్టు చూపించారు. తల్లిదండ్రిని మంచిగా చూసుకొని పిల్లలకు ఆస్తులు కావాలి, వాళ్ళని మంచిగా చూసడము లేదు. ఇది ఎంతవరకు న్యాయం, ఎంతవరకు ధర్మం? ఇలాంటి పుత్రుడు పుత్రిక పుట్టినా ఒకటే, పుట్టకపోయినా ఒకటే. ఈ సినిమాలో నాయనమ్మ తాతలు, అమ్మమ్మ తాతలు ఎంతో సంతోషంతో వాళ్ళు ఎంత ప్రేమతోని పోయి పోగలుగుతారో నాయనమ్మలు తాతలు అంత వాళ్ళు కంట తడిపెట్టి గెంటేస్తారు. అప్పటి నుంచే వాళ్లకు ఏడుపు మొదలవుతుంది. ఈ సినిమాలో తల్లిదండ్రికి కొడుకులు బిడ్డలు ఎదిగిపోవాలని ఎంతో కోరికుంటుంది. చదివిపియాలే, కష్టం చేసి తల్లికి తెలియకుండా తండ్రి ఇస్తుంది, తండ్రికి తెలియకుండా తల్లి ఇస్తారు. పెద్ద పట్టణాలకు వచ్చి చదువుకునే ఎదిగిపోయేటోళ్ళు కొంతమంది ఉంటారు, కష్టాలు చేసుకొని కూలి పనులు చేసుకున్న వాళ్ళు కొంతమంది ఉంటారు. కానీలే వాళ్ళు పెద్దగా అయినాక మమ్మల్ని బాగా చూసుకుంటారు కదని వాళ్ళు చిన్నగా ఉన్నప్పటి నుంచి సంతోషపడి పడి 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 ఎంత సంతోషపడతారో అంత దుఃఖం కలిగిస్తారు. ఇసొంటి కొడుకులు బిడ్డలు ఉండేం లాభము? కొడుకులు బిడ్డలు చదువుకోవాలి, పెద్దగా అయినాక మంచి వాళ్ళు పెండ్లిళ్ళు కావాలి, బిడ్డలను మంచి ఇంటికి ఇవ్వాలి, కొడుకులకు కోడండ్లను మంచిగా తేవాలి. మళ్ళా కోడ కొడుకులతో మాట్లాడే అర్హత కూడా కోల్పోయి ఉంటారు తల్లిదండ్రి. అంత ధైర్యం కూడా కోడండ్లు రానియరు వాళ్లకు. మళ్ళీ అలాగే వాళ్ళు ఏం చూసి పొద్దు చేసుకునాలే, ఏం చూసి వాళ్ళు టైం పాస్ చేసుకునాలే. మన్మరాళ్ళను కూడా దగ్గరికి పిలుచుకొని ఏదో ఒకటి మాట్లాడదాము, పొద్దు ఇది చేసుకుందాము అంటానంటే కూడా వాళ్ళ తాన కూసునకుండి మీ చదువు పాడైతుంది, మీరు వాళ్ళలాగానే గుణం నేరుస్తారంటాను అంటారు. కానీ వాళ్ళ కథలు, వాళ్ళ పాటలు, వాళ్ళ పద్యాలు, వాళ్ళ ముచ్చట్లనే వాళ్ళు ప్రజ ప్రజోయకులు అవుతారు. కానీ వాళ్ళు అది తెలుసుకుంటలేరు. తల్లిదండ్రి మీద దయలేని పుత్రుండు పుత్రికనే కానీ దయ చూపనప్పుడు, ప్రేమ చూపనప్పుడు ఆ తల్లి ఏ పరిస్థితులు ఉంటుంది, ఎంత బాధపడుతుంది. అట్లాంటప్పుడు వాళ్లకు ఎంత వాళ్ళు బాధతోనే కుమిలి కుమిలి పోతుంటారు. ఇంకా అదే కాకుండా ఇప్పుడు సినిమాలలో చూసినా నిజ జీవితంగా చూసినా భర్త భార్యలు జోడి మీదన్నప్పుడు ఒకరికొకరు సపోర్ట్ ఉంటుంది. అట్లా భార్య లేకుండా భర్త ఉన్నది ఉన్న వాళ్ళు ఉంటారు, భర్త లేకుండా భార్య ఉన్న మనుషులు ఉంటారు. వాళ్ళు ఏం గతి అయిపోతారు, వాళ్ళు ఎంత బాధపడుతుంటారు, వాళ్ళదైతే ఇంకా ఘోరంగా పరిస్థితి ఉంటుంది. ఇంకా ఇట్లా జోడి మీద ఉన్నప్పుడు ఏమంత బాధలు లేకుంటాయి, ఒకరికొకరు ధైర్యం తెచ్చుకుంటారు. ఇంకా అట్లాంటప్పుడు వాళ్ళ మనసు ఇరిగి ఎంతో కొంత ఆస్తి ఉంటుంది కదా, ఆస్తి ఎక్కువన్నా తక్కువన్నా వీళ్ళకి ఇచ్చే బదులు అనాథ శరణాలయానికి ఇస్తే అయిపోతుంది కదా అని వాళ్ళకు మనసు త్యాగం అయిపోతుంది. ఈ సినిమాలో ప్రతాప్ రెడ్డి గారు పిల్లల గుణగణాలు మనస్తత్వాలు చూసి కన్నీరు పెట్టి కంట తడిపెట్టి మనస్తాపం చెంది తన ఆస్తిని చిల్లి గవ్వ ఇవ్వకుండా ట్రస్టుకి ఇస్తారు. కన్నీరు పెట్టి కలత చెంది తన ఆస్తిని చిల్లి గవ్వ తన పిల్లలకి ఇవ్వకుండా ట్రస్ట్కి ఇస్తారు. ఈ సినిమాలో ఆ తండ్రి నిర్ణయం తీసుకున్నది సరైనదే, ఆ తండ్రి త ఇచ్చిన తీర్పు సరైనదే. ఈ సినిమాలో అనురాధ గారు ప్రతాప్ రెడ్డి భార్యగా నటించారు, వీవారెడ్డి కొడుకుగా నటించారు, రాజేంద్రరాజు గారు అల్లుడుగా నటించారు. ఇలాంటి గొప్ప సినిమా నిర్మించిన శ్రీరామ్ దత్ గారికి, ముందుండి నడిపించిన రాజేంద్రరాజు గారికి, ఈ సినిమాలో పనిచేసిన వారందరికీ అభినందనలు, ధన్యవాదములు.
కడుపున పుట్టిన వారే కఠినంగా మారుతుంటే, ఎదపై ఆడిన వారే గుండె గాయం చేస్తుంటే, కడుపే రగిలిన గుండె మండిన ఓ తండ్రి తీర్పు ఇది, ఓ తండ్రి తీర్పు.